జరిగింది ఇది అన్నది మనకి క్లూస్ కావాలి, వేరియస్ క్లూస్ కావాలి, దాంట్లో అనాలిసిస్ కావాలి. దాంట్లో భాగంగా మాకు కొన్ని ఒక రెండు ఫుటేజ్లు తీసాము. దాంట్లో ఒక ఫుటేజ్ చూపించగలుగుతారా? పెట్టండి, టోల్ గేట్ ఫుటేజ్ చూపించండి.
సార్, నల్లజర్లు తీసాం సార్.
అది కొంచెం ఉండవయా నువ్వు ఊరికి. సో ఆ బండి వస్తుంది చూడండి, అక్కడ ఆగారు ఆయన. ఆయన హీఈస్ the pastor. Around ఎక్కడంటే 11:31కి టోల్ ప్లాజా, మన కొవ్వూరు గామన్ బ్రిడ్జ్ ముందు బ్లింకర్ వేసి ఉంది. Is moving. మరోసారి ప్లే చేయబాబు. చూడండి, మీరు ఇటు వచ్చేయండి, తల పడతాను. సో అగైన్ you see, అక్కడ దారి లేదు, పాపం కొంచెం రివర్స్ అవుతుంది లారీ. Has come. ఈ లైట్లు ఆర్పలే, ఈ లైట్లు ఆర్పాలి ఒకసారి. ఎక్కడ చూడే, లైట్లు ఆర్పాలి. ఇది కూడా, అది కూడా, అక్కడ ఆ లైట్ ఆపలే. ఇది అది లేకుండా అన్నీ ఆగాయి.
హెడ్ లైట్ వెలగట్లేదు కదా sir.
So are you seeing the video కదండి?
హెడ్ లైట్ వెలగట్లేదు సార్ అప్పటికి.
అది it is all observations. మీరు మేము రేపు తెల్లారి ఇన్వెస్టిగేషన్లో we observe. పాపం బ్లింకర్ ఆన్ చేస్తున్నది. So this is again another. ఇది ఆయన చాలా okay. This is one evidence. రేపు మేమంతా కూర్చొని చాలా టెక్నికల్గా ఐఓస్ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్ వేసాము. ఎవరు మన దీని మీద ఎవరి మీద మొత్తం ఇన్వెస్టిగేట్ చేయడానికి డిఎస్పి కొవ్వూరు హెడ్ చేస్తూ, నార్త్ డిఎస్పి ఆ టీంలో ఉంటారు, సిఐ రాజానగరం ఉంటారు, సిఐ కోరుకొండ ఉంటారు. There are 3 to 4 SIs కూడా పెట్టాం. Now they are going to analyse all these things. వాళ్ళు మాకు బ్రీఫ్ చేస్తారు. చేసిన తర్వాత ఏమి వారు ఎలిసిట్ చేశారు, అక్కడ ఉండే మనుషుల్ని ఆ టైం అప్పుడు ఎవరున్నారు వాళ్ళని ఎగ్జామిన్ చేస్తారు, టైం లైన్ ఏంటి, ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే నౌ విస్తృతమైనటువంటి అనుమానాలు మనకు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేస్తారు. సో ఇంతకు ముందున్న ట్రాక్ కూడా మేము తీస్తాం. ఇది మన ఏరియాలో ఉన్నది, but he started from Hyderabad morning 11కి. So next తీయండి.
సార్ నల్లజర్ల సార్.
ఇది నల్లజర్ల తర్వాత చూపిద్దాం, ఇది మనం కాదు. That is ఇనీషియల్గా ఈ రెండు బయటకు వచ్చాయి, మీ అందరికీ తెలిసిన CC footage. Next footage బాబు, spot. Now you see this is the ఏంటి 3 minutes.
Mining check post.
అది కాదు, పెట్రోల్ బంక్కి. So now this is the petrol bunk అండి. ఆ రోడ్లో ఆయన వస్తున్నారు, ఈ రోడ్లో ఇటు నుంచి వెళ్తున్నాయి. అక్కర్లేదా, నువ్వు అలాగే పెట్టు, అలాగే పెట్టు. So now this is past. అగో ఇంకా అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది, పొగ వచ్చినట్టు చూసి. మరోసారి రీప్లే చేయ బాబు. ఏ సెకండ్ దగ్గర వస్తుందో కరెక్ట్ చూడే.
6 6 sir, 6.
Yes, just slow మోషన్లో పెట్టు. ఒకటి వెళ్తుంది,
Car back side,
బాగోలేదు స్క్రీన్. ఇంకా ఇందాక టీవీలో చూసినప్పుడు చాలా బాగా వచ్చింది.
car back side light కనిపిస్తుంది సార్.
సో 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 ఇంకా ఇది అయిపోయిన తర్వాత అది కాదు, అదేనా? అది కాదు, అదేనా? Okay,
142.
yes. So car pass అయింది, మనకి డస్ట్ వచ్చింది, డస్ట్ వచ్చింది. సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది. Now this is another evidence. కరెక్ట్గా ఆయన గామన్ బ్రిడ్జ్ దగ్గర 11:31 అండ్ ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా 11:42. So time and vehicle everything is matching. So now we are going to track. ఎందుకు లైట్ లైన్ బాబు?